స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాదిని ఆహ్వానిస్తూ అమృతవర్షిణి జయరాజు గారు రచించినటువంటి గీతం చిగురులు తినుకుంటూ. చిగురులు తినుకుంటూ కొమ్మన ఊగేటి కమ్మని రాగాలవో కోయిలా, చీకటి బ్రతుకుల్లో ఆమని కరువాయే, ఆశలు నింపవే నా పాటవై. చిగురులు తినుకుంటూ కొమ్మన ఊగేటి కమ్మని రాగాలవో కోయిలా, చీకటి బ్రతుకుల్లో ఆమని కరువాయే, ఆశలు నింపవే నా పాటవై. చిగురులు తినుకుంటూ కొమ్మన ఊగేటి కమ్మని రాగాలవో కోయిలా, మనుషుల స్వార్థాలు తెంచెను బంధాలు, మమతల రాగాలు వసివాడెను. రాసిన గేయాలు మానని గాయాలు, హృదయము పగిలింది చిత్తరువుగా. మనుషుల స్వార్థాలు తెంచెను బంధాలు, మమతల రాగాలు వసివాడెను. రాసిన గేయాలు మానని గాయాలు, హృదయము పగిలింది చిత్తరువుగా. మబ్బులు మోయున వేకువ కాంతిని, మబ్బులు మోయున వేకువ కాంతిని, చైత్రము కావాలి బ్రతుకెప్పుడు. చిగురులు తినుకుంటూ కొమ్మన ఊగేటి కమ్మని రాగాలవో కోయిలా, మా కమ్మని రాగాలవో కోయిలా. భూమికి పుత్రుండు అవనికి మిత్రుండు, నాగటి సాళ్లల్లో మహితాత్ముడు. చెమటను చిందించి మొక్కై మొలిచేను, పదుగురు కొరకై జీవించును.
భూమికి పుత్రుండు అవనికి మిత్రుండు నాగటి సాళ్లల్లో మహితాత్ముడు. చెమటను చిందించి మొక్కై మొలిచేను పదుగురు కొరకై జీవించెను. బాధల మధ్యన ధైర్యము విడువక, ఈ బాధల మధ్యన ధైర్యము విడువక శోకము తీర్చును లోకానికి, శోకము తీర్చును లోకానికి. చిగురులు తినుకుంటూ కొమ్మన ఊగేటి కమ్మని రాగాల ఓ కోయిలా, చీకటి బ్రతుకుల్లో ఆమని కరువాయే ఆశలు నింపవే నా పాటగా, ఆశలు నింపవే నా పాటగా. నేలకు నేస్తాలు ఈ నేలకు నేస్తాలు వసుధకు అందాలు తరువులు కరువును తరిమేయును. మన నేలకు నేస్తాలు వసుధకు అందాలు తరువులు కరువును తరిమేయును. ప్రకృతి లేకుంటే మనుషులు ఏమౌను, వికృత చేష్టలకిది తెలియునా. మన ప్రకృతి లేకుంటే మనుషులు ఏమౌను, వికృత చేష్టలకిది తెలియునా. పచ్చని ప్రకృతి ప్రజలకు అండగా, పచ్చని ఆకృతి ఈ పచ్చని ఆకృతి ప్రజలకు అండగా, నూతన వర్షమే వర్ధిల్లగా, నూతన వర్షమే వర్ధిల్లగా. చిగురులు తినుకుంటూ కొమ్మన ఊగేటి కమ్మని రాగాల ఓ కోయిలా, చీకటి బ్రతుకుల్లో ఆమని కరువాయే ఆశలు నింపవే నా పాటగా. చిగురులు తినుకుంటూ కొమ్మన ఊగేటి, చిగురులు తినుకుంటూ కొమ్మన ఊగేటి కమ్మని రాగాల ఓ కోయిలా, చీకటి బ్రతుకుల్లో ఆమని కరువాయే ఆశలు నింపవే నా పాటవై, ఆశలు నింపవే నా పాటవై.